దేవుని పరిశుద్ధ శ్రేష్టమైన నామమునకు సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. యెషయా గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం. గడిచిన అధ్యాయాల్లో దేవుడు ఆ నగరాల మీద, ఆ రాజ్యాల మీద, చివరికి ప్రపంచ దేశాల మీద చూపించబోతున్న ఉగ్రత, లేకపోతే రాబోతున్న వినాశనం ఎలా ఉంటుందో ముందుగానే ప్రకటించిన విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈ ఇరవై ఐదవ అధ్యాయం వీటికి భిన్నంగా చాలా ప్రత్యేకంగా ప్రభువారు యెషయా భక్తుడి ద్వారా రాయించాడు. ఇది తన వ్యక్తిగతమైన ఆధ్యాత్మికమైన అనుభవంలో సంతరించుకున్న ఒక అద్భుతమైనటువంటి ఒక శుభాన్ని ప్రకటన చేసి ఒక ధైర్యాన్ని అనుగ్రహించేటువంటి అధ్యాయం. ఈ యొక్క అధ్యాయంలో భక్తుడు ఇలా చెప్తూ, యెహోవా నీవే నా దేవుడవు, నిన్ను గూర్చి నేను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను అని అంటూ నీవు అద్భుతములు చేసితివి అని ప్రభుని ఘనపరుస్తూ ఉన్నాడు. దేవుని యొక్క ఉన్నతమైన నామాన్ని హెచ్చించడం, స్తుతించడం ఒక వ్యక్తి చేశాడు అని అంటే ఎప్పుడు దేవుణ్ణి పొగుడుతాడు, ఎప్పుడు దేవుణ్ణి ఘనపరుస్తాడు ఒక వ్యక్తి అంటే తన జీవితంలో ఏదైనా మేలు పొందినప్పుడు, బాధగా ఉన్నప్పుడు ఎవరైనా ఎంత మంచి దేవుడు యేసయ్యా ఈ బాధను పెట్టేవని అనగలరా? కష్టాల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో ఉన్నప్పుడు ప్రభువా నా జీవితాన్ని ఇంత కష్టాలు పాలు చేసేసావు, ఇబ్బంది పాలు చేసావు, నీకు వందనాలని చెప్పగలరా? మేలు పొందినప్పుడు మాత్రమే స్తుతి మన నోటంట ఉంటది. అదే ఇక్కడ చెప్తూ నా నోటంట స్తుతి ఉంది, నేను ప్రభుని ఘనపరుస్తున్నాను, ఎందుకంటే ఆయన నా ఎడల ఎన్నో అద్భుతమైన కార్యాలను చేశాడు అంటూ ప్రభుతోనే చెప్తున్నాడు. అయ్యా నీవు నా ఎడల అద్భుతాలను చేశావు, అందుకే నిన్ను స్తుతిస్తున్నాను అని.
దేవుడు ప్రతి ఒక్కరి ఎడల అద్భుతమైన కార్యాలు చేసేటువంటి దేవుడే. అయితే ఆ దేవుని యొక్క విలువను, గొప్పతనాన్ని గుర్తించలేక చాలా మంది ఉన్నారు. ఆయన మేలు చేసేవాడే తప్ప కీడు చేసేవాడు కాదు. ఒకవేళ నీ జీవితంలో ఏదైనా కీడు గనక వస్తే ఆ కీడు వెనకాల తప్పకుండా ఆయన మేలును సిద్ధం చేసి ఉంచుతాడు. ఇది గమనించాలి. విపత్కరమైన పరిస్థితుల్లో దేవుడు తన ప్రజలకు ఎంత భద్రతనిస్తాడో, ఎంత జాగ్రత్తగా కాపాడుతాడో ఆ విషయాలు మనం గమనించగలిగితే అలాంటి సమయంలోనే ప్రభుని స్తుతించగలుగుతాం. నిజం కదండి, మన దేవుడు ఎన్నోసార్లు మనల్ని కాపాడారు. ఎన్నో భయంకరమైన పరిస్థితుల్లో చిక్కడిపోగలిగినప్పుడు వాటి నుంచి విడిపించాడు. ఇక నా జీవితం లేదు అని మనం ఎన్నిసార్లు అనుకోలేదు. ఇక చాప్టర్ క్లోజ్ అయిపోయింది, ఇంక నా పుస్తకం మూసేస్తారు అని అనుకున్న సందర్భాలు ఎన్నో. అయితే అలాంటి పరిస్థితులన్నిటి నుంచి విడిపించి ఈరోజు నేను కూడా బ్రతికే ఉన్నాను అని సజీవుల లెక్కలో ఉండగలిగిన భాగ్యాన్ని ప్రభు ఇచ్చాడు. మరి ఆయన స్తుతించకుండా ఎలాగుండగలుగుతాం? ఆకాశ పక్షులు ఉదయము సాయంత్రము ప్రభుని స్తుతించుచుండగా నిత్యము దేవదూతలు గాన ప్రతిగానములతో పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని స్తుతించుచుండగా అలాంటి గొప్ప ధన్యకరమైన జీవితాన్ని ప్రభు మనకు అనుగ్రహిస్తే ఎలాగో స్తుతించకుండా ఉండగలుగుతాం? స్తుతి నీ స్థితిని మారుస్తుంది అని భక్తుడు చెప్పాడు. నిజంగానే స్తుతించడం వలన యెరికో గోడలే కూలిపోయాయి. నీ జీవితంలో ఉన్న అడ్డులు ఆటంకాలు కూలిపోవా? వేదనలు తొలగిపోవా? సమస్యలు పటాపంచలైపోవా? ఇబ్బందులు లేకుండా పోవా? అందుకే మేలు జరగడానికి ముందే, క్షేమం రావడానికి ముందే, పరిస్థితులన్నీ ఆశ్చర్యకరంగా మారడానికి ముందే ప్రభుని స్తుతించడం నేర్చేసుకో. ఎప్పుడైతే నువ్వు స్తుతించగలుగుతావో నీ ప్రతి పరిస్థితి ఆటోమేటిక్గా పరిస్థితులు మారిపోతూ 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 ఉంటాయి. ఒక దైవజనుడు అన్నాడు, నాకు జ్వరం వస్తే నేను వాక్యం చదువుతా అన్నాడు. జ్వరం వస్తే ట్యాబ్లెట్ వేసుకుంటానని చెప్పిన వాళ్ళు చూశాను, కానీ వాక్యం చదువుతానని చెప్పిన నేనే చూశాను నేను. ఆయన అంటారు, నేను వాక్యం చదవడం ప్రారంభిస్తాను, జ్వరం తగ్గిపోద్ది. ఒకవేళ ఒక అధ్యాయానికి తగ్గకపోతే రెండు అధ్యాయాలు చదువుతా, మూడు అధ్యాయాలు చదువుతా, నాలుగు అధ్యాయాలు చదువుతా, తగ్గి వరకు చదువుతాను అన్నాడు. ఎటు వాక్యం చదువుతుంటే తగ్గిపోద్దా? ఆయన విశ్వాసం అంత గొప్పది. ఆయన వాక్యం చదువుతుంటేనట తగ్గిపోద్దట. స్తోత్రం. అంటే ఒక ట్యాబ్లెట్ కంటే గొప్ప పవర్. ట్యాబ్లెట్ వేసుకుంటే అరగంటకు గంటకో లేకపోతే కొన్ని గంటలకో తగ్గుతుంది, కానీ వాక్యం చదువుతున్నప్పుడే స్వస్థత కలుగుతుందట. ఎంత అద్భుతం! అందుకని వాక్యంలో రాయబడింది, ఆయన వాక్యం వెలువడ తోడనే వెలుగు కలుగును. జీవితాలు చీకటిగుంటే వాక్యం బయటికి వెదజల్లబడుతుంటే వెలుగుగా మారిపోతాయి, పరిస్థితులు మారిపోతాయి. వాక్యానికి శక్తి అంత గొప్పది. అందుకే నిత్యము స్తుతించే వ్యక్తిగా నువ్వు ఉండగలిగితే నీ జీవితము ఎంత ధన్యకరము. దేవుడు తన కోపాన్ని తన ఆ నగరాల మీద, లేకపోతే దేశం మీద, ఆ ప్రపంచంలో ఉన్న పరిస్థితుల మీద దండిస్తానని చెప్పిన ఆ దేవుడిని ఇప్పుడు స్తుతించడం ప్రారంభించేశాడు. కారణం ఏంటి అని అంటే, పరిస్థితులు ఎన్నున్నా ఎలా జరగబోతున్నాయని తెలిసినా దేవుడితో సహవాసం ఉన్నవారు వారి యొక్క పరిస్థితులను మనసులో పెట్టుకోరు, ప్రభుని స్తుతించటానికే ఇష్టపడతారు. దేవుడు తన ఉద్దేశాల్ని నమ్మకంగా న్యాయంగా ఎప్పుడు కూడా నెరవేర్చుకుంటూనే ఉంటాడు. దుష్టులను దండిస్తూ విపత్కరమైన పరిస్థితుల్లో తన ప్రజలను భద్రంగా కాపాడుకుంటూ ఉంటాడు. కాబట్టి ఈ రోజును అలాగే ఎవరైతే ఉండగలిగారో వారు మాత్రమే ప్రభుని స్తుతించగలుగుతారు. నీ జీవితంలో ఎన్నో ఆటంకాలు, అభ్యంతరాలు, వ్యతిరేకతలు వస్తే రానిగాక వాటిని మనసులో పెట్టుకోకుండా ప్రభుని స్తుతించడం మొదలుపెట్టు. దేవుడే అన్ని కార్యాలను చక్కగా చూసుకుంటాడు. పద్నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో దేవుని యొక్క ఆలోచన నెరవేర్చబడింది అని చెప్తున్నాడు. దేవుడు ఏ ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉన్నాడో అది జరిగింది అంటున్నాడు. అందుకనే దేవుడు నా ఎడల కార్యాలు జరిగించారు. దేవుడు ఏదైనా నీకు వాగ్దానం చేశాడా? తప్పకుండా ఆయన నెరవేరుస్తాడు. మాట ఇచ్చాడా? ఆ మాట తప్పని దేవుడు తప్పకుండా మాటను నెరవేరుస్తాడు. నమ్ముతున్నావా? నమ్మగలిగితే నీ జీవితాల్లో గొప్ప కార్యాలు జరుగుతాయి. ఇంకొక నెల ఉండిపోయింది, ఇంకొక నెల ఉండిపోయింది. వాగ్దానం తీసుకున్నావు, గుర్తుందా? పాడేశావా? ఒకవేళ గుర్తుండుంటే ఆ వాగ్దానం ఇంకా నెరవేర్చబడలేదు అని నువ్వు భావిస్తే ఈ ఒక నెలలో ఆ వాగ్దానాన్ని ప్రభువు నెరవేర్చబోతున్నారు. ఆయన మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు. నువ్వు అనేక సార్లు మాట ఇచ్చావు, తప్పావు, కానీ ఆయన ఎన్నడూ మాట తప్పలేదు. ఈ సంవత్సరం ఎన్ని తీర్మానాలు తీసేసుకున్నారో, ఎప్పుడు మందిరం విడిచిపెట్టనని కొందరు, సువార్తలోకి వస్తానని కొంతమంది, ఈ సంవత్సరం దేవునికి ఇస్తానన్న వారు కొంతమంది, ఈ సంవత్సరం మూడు గంటలు రెండు గంటలు ప్రార్థన చేసేస్తానని చెప్పిన వాళ్ళు మరికొంతమంది, ఎన్నో రకరకాలైనటువంటి తీర్మానాలు తీసుకున్నారు, మర్చిపోయారు. మరి నువ్వైనా ఈ నెలలో మర్చిపోకుండా వాటిని చేయగలుగుతావా? నువ్వు దేవునికి ఇచ్చేవే మాట, ఆ మాట నువ్వు నెరవేర్చు. ఆయన నీకు ఇచ్చిన మాట ఖచ్చితంగా నెరవేరుస్తాడు. దేవుని ఆలోచన ప్రకారంగా కొన్ని పట్టణాలు నాశనం చేసేశారు, అవి తిరిగి కట్టబడలేదు, కట్టబడవు. దేవుడు ద్వారాలు మూస్తే తెరవగలిగిన వాడు ఎవడు? దేవుడు ద్వారాలు తెరిస్తే మూయగలిగిన వాడు ఎవడు? సొదొమ గొమొర్రా పట్టణము సర్వనాశనం అయిపోయాయి. కారణం ఏంటంటే వారు చేసినటువంటి దేవునికి వ్యతిరేకమైన జీవితమే. అయితే ఈ రోజుకి అవి తిరిగి కట్టబడలేదు. అందుకే ఇక్కడ చెప్తున్నాడు, ఏ పరిస్థితి అయితే దేవుని చేతిలో పడిందో ఆ పరిస్థితిని ఆయన మార్చేస్తే అది మరలా తిరిగి సెట్ అవ్వదు అని చెప్తున్నాడు. ఆయన సెట్ చేస్తే అద్భుతంగా సెట్ అయిపోతుంది. కొంతమంది భార్య భర్తలు సెట్ అవరు, గొడవలు ఆడుకుంటూ ఉంటారు. ఒకరికొకరు పడదు, ఒకరికొకరు వ్యతిరేకమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. అయితే మరలా వాళ్ళు కలపడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళు కలిస్తే బాగుండు, కానీ గొడవలు ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళకి మార్పు రావాలా, వాళ్ళు కలిసి ఉండాలి, వారు సంతోషంగా ఉండాలని ఆశ మనకు ఉంది, మంచిదే. కానీ దేవుడు ఒకరిని జీవితానికి దీవెన అనుమతిస్తే ఆ దీవెనని ఎవడు ఆపలేడట. కాబట్టి జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుడు నీ పక్షాన ఎప్పుడు మేలు చేస్తాడు, ఎన్నడూ నిన్ను మరవలేదు, ఎప్పుడు నిన్ను విడిచిపెట్టడు ఆయన అంటున్నాడు. అనేక మంది నిన్ను గణపరిచేలాగా, అనేక మంది నిన్ను చూసి భయపడేలాగా ఆయన చేస్తాడు. కారణం ఏంటంటే నువ్వు ఆయన బిడ్డగా ఉన్నావు కనుక ఆయన నీ పట్ల తప్పకుండా మేలులు కార్యాలు చేయటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. గొప్ప వాగ్దానం ఇందులో ఉంది. ఎనిమిదవ వచనంలో, మరెన్నడూ ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును, ప్రభువైన యెహోవా ప్రతివాని ముఖం మీద బాష్ప బిందువులను తుడిచివేయును. ఎంత గొప్ప వాగ్దానం, ఎంత గొప్ప ధైర్యం కలిగించే మాట. మనిషి జీవితంలో ఎన్నడూ కూడా జయించలేని మరణాన్ని జయించే గొప్ప శక్తి యేసు క్రీస్తు వారు మనకి అనుగ్రహించారు. నువ్వే విషయాల నిమిత్తమే కన్నీళ్లు గారుస్తున్నావో, బాధపడిపోతున్నావో, అయ్యో అని అంటున్నావో, దేవుడు ప్రతి కన్నీటి బిందుకు, ప్రతి కన్నీటి చుక్కకు అద్భుతమైన జవాబు ఇవ్వబోతున్నాడు. ఎవరి వలన నలిగిపోయావో, ఎవరి వలన ఇబ్బంది పడ్డావో, ఎవరి వలన కన్నీళ్లు కారుస్తున్నావో వారిని దేవుడు ఖచ్చితంగా మార్చేస్తాడు. ఏ పరిస్థితి కొరకైతే నువ్వు కన్నీళ్లు కారుస్తున్నావో ఆ పరిస్థితి ఖచ్చితంగా మారిపోతాయి. ఏ విషయాలు నిన్ను బాధించి నలగొట్టి హృదయాన్ని పగిలేలాగా, కళ్ళంటి నీళ్లు వచ్చేలాగా చేసాయో వాటన్నిటిని దేవుడు ఆశ్చర్యకరంగా మార్చేయబోతున్నాడు.
అందుకని నీ హృదయాన్ని దేవునికి అప్పగించు. ఇక్కడ అంటాడు బీదలు ఉన్నారని చెప్తున్నాడు. బీదలు ఎవరు? దేవుడు అంటే భయభక్తులు కలిగి న్యాయవంతులైన వారు బీదలు. దేవుడు అంటే భయము భక్తి ఉందా నీకు? న్యాయంగా బ్రతుకుతున్నావా? దీనస్థితిలో ఉన్నావా? అయితే నువ్వు దేవుడు అనుగ్రహించే క్షేమము నీకు దొరుకుతుందని గుర్తుపెట్టుకో. దేవుడు నీకు క్షేమం ఇస్తాడు. ఎందుకంటే ఆయన ఆశ్రయించిన వారు క్షేమంగా ఉంటారు. ఆరు ఎనిమిది వచనాల్లో దేవుడు తన ప్రజలకు సిద్ధపరిచిన ఎంత గొప్పవో చెప్తున్నాడు. అందుకే కన్నీళ్లను తుడుస్తాను అని చెప్తున్నాడు. దేవుడు నీకు క్షేమము అనుగ్రహించబోతున్నాడు. ఎందుకంటే ఆయనను ఆశ్రయించావు గనక. ఆయన నిన్ను ఎన్నడూ విడిచిపెట్టని దేవుడు. ఆయన సిద్ధపరిచిన వట ఎంతో గొప్పవి అంటున్నాడు. ఏం సిద్ధపరిచాడు ఆయన అంటే, ఆయన తన ప్రజల కొరకు గొప్ప విందును సిద్ధం చేశాడు. విందు అనగా ఆనందోత్సవాలు, దేవునితో సహవాసానికి, ఆధ్యాత్మికమైన దీవెనలకు గుర్తు. విందు అనగా ఆనందోత్సవాలకు, దేవునితో సహవాసానికి, ఆధ్యాత్మికమైన దీవెనలకు గుర్తు. ఎందుకు అంటే నీ జీవితంలో విందు సమయంలోనే ఆనందం ఉంటది. ఆ విందు ఎక్కడ దొరుకుతుందని అంటే దేవునితో సహవాసంలో దొరుకుతుంది. ఏం చేస్తుందంటే ఆధ్యాత్మికమైన దీవెనలు తీసుకువస్తా ఉంది. కాబట్టి నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, నీ జీవితాన్ని ప్రభు అని యేసుక్రీస్తు వారు విందు చేత తృప్తిపరచబోతున్నాడు. ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత పరలోకంలో ఏడు సంవత్సరాలు మనం అద్భుతమైన విందులో పాల్గొనబోతున్నాము. సిద్ధపడండి, సిద్ధపడండి, సిద్ధపడండి. ఆలస్యం చేశారు కనుక ఏడు సంవత్సరాలు విందు మిస్ అయిపోతుంది. భక్తిలో, పరిశుద్ధతలో, నీతిలో, యథార్థతలో సిద్ధంగా ఉండండి. కళ్ళను శుభ్రం చేసుకోండి, హృదయాన్ని శుభ్రం చేసుకోండి, మాటను శుభ్రం చేసుకోండి, నీ ఆత్మ సంబంధమైన దేహాన్ని శుభ్రం చేసుకోండి. పాప మాలిన్యం ఇంకా ఎక్కడైనా ఉండిపోయిందేమో, ప్రభు త్వరగా రాబోతున్నాడు. ఏడేండ్లు గొప్ప విందులోనికి తీసుకెళ్ళబోతున్నాడు. ఎవరైనా గొప్పోళ్ళు, లేకపోతే ధనం కలిగిన వారు, ఎవరైనా మంచి పరిచయం కలిగినటువంటి ఈ లోక సంబంధంగా ఆర్థికంగా బాగున్నవారు నిన్ను ఫంక్షన్ పిలిస్తే కడుపు సిద్ధం చేసుకుంటావు. కారణం ఏంటి అని అంటే అక్కడ దొరికే ఐటమ్స్ చాలా వెరైటీగా ఉంటాయి, అవన్నీ టేస్ట్ చూసేయాలని. ఒకరోజు ఒక దైవజనుడు మమ్మల్ని హోటల్కి తీసుకెళ్ళాడు. ప్లేట్ వచ్చి పదహారు వందలు, నచ్చినంత తినొచ్చు. ఎన్నో రకాల ఐటమ్స్ ఉన్నాయి, దాదాపు వంద పైనే ఉన్నాయి. ఎన్నని తింటాం, ఎలా తినగలుగుతాం? ఉన్నది కాస్త జానడు పొట్టాయే. ఎలాగా తినడం మొదలు పెడితే ఎంతసేపు తిన్నా అవేం తరగవే, ఇంకా ఇంకా అవి ఉండిపోయి ఈ ఉండిపోయి అనుకుంటున్నాం. అందులో స్వీట్స్ ఉన్నాయి, ఐస్ క్రీమ్స్ ఉన్నాయి, ఇంకా రకమైనటువంటి సలాడ్స్ ఉన్నాయి. అవన్నీ తినొచ్చు, అవన్నీ తాగొచ్చు.
చాలా టైం కూడా ఇచ్చారు. తిని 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 విసుకొచ్చేసి చిచ్చి ఇంక నాకు వద్దు అన్నంతగా తిన్నది, మళ్ళీ మొదట తిన్నది అరిగిపోయింది అన్నంతగా తిన్నా ఇంకా తనువు తీరలేదు, ఇంకా అక్కడున్న ఐటమ్స్ అవ్వలేదు. మీకు అర్థమవుతుందా? ఒకరోజే ఆ విందు అయిపోయింది. దేవుని స్తోత్రం, పాస్టర్ గారికి వందనాలు. ఆ రోజుతో అయిపోయింది ఆ విందు. ఒకరోజు ఉపవాస కూటాలకు వెళ్ళాను. ఆయన పంతొమ్మిది రకాల ఐటమ్స్ చేయించాడు. వాక్యం చెప్పే దైవజనుడి కోసమని పంతొమ్మిది రకాల ఐటమ్స్ చేయించాడు. ఇవన్నీ మిగలకుండా తినాలన్నాడు. నేనేం చేశానంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ముద్ద, ఓ రెండో ముద్దలు, బాగుందంటే మూడు ముద్దలు తిన్నాను. అన్నీ తిన్నా సగం తినేటప్పటికి ఇరిటేషన్ వచ్చేసింది నాకు. ఇంకెక్కడ తింటాను? అన్ని తిన్న తర్వాత జ్యూస్ అంటాడు, అన్ని తిన్న తర్వాత ఐస్ క్రీమ్ అంటాడు, అన్ని తిన్న తర్వాత ఇంకేదో స్పెషల్ తయారు చేసిన అంటాడు. ఎక్కడ తింటాం? ఏదో ఆయన తినమన్నాడు అని కక్కుర్తికి తినడం తప్ప రెండు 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 ముద్దలు తిన్నా సగం తినేటప్పుడు కడుపు నిండిపోయింది. బాబు అయ్యా నాకు వందనాలండి, నేను తినలేనని చెప్పాను. ఒక్కరోజు విందు అంతే అయిపోయింది. ఆ రోజు అయిపోయింది, ఈ రోజు అయిపోయింది. కానీ ఏడు సంవత్సరాల విందు ఇది మనుషుడు పెట్టేది కాదు, ధనవంతుడు పెట్టేది కాదు, కోటేశ్వరుడు పెట్టేది కాదు. ఐశ్వర్యవంతుడైన దేవాతి దేవుడే ఏర్పాటు చేస్తున్నాడు ప్రియులరా. ఆ విందు మిస్ అయ్యేవా నీ జన్మలో ఇక ఎన్నడు విందు చూడలేవు, నిత్య యాతనలోనికి వెళ్ళిపోతావు. జాగ్రత్త. దేవుడు ఆ విందులో అందరూ పాల్గొనాలని ఆ విందును సిద్ధం చేస్తున్నాడు. నువ్వు రెడీగా ఉన్నావా? చాలా మందికి ఆనందం కలుగుతుంది, నేను రెడీగా ఉన్నాను అంటున్నారు. Very good. ఆత్మీయంగా మీరు అలా రెడీగా ఉండండి. నీ కోసం విందు, అద్భుతమైన విందును ప్రభు సిద్ధం చేస్తున్నాడు. నా కోసం ఆ గొప్ప విందును సిద్ధం చేస్తున్నాడు. ఎప్పుడు జరుగుతుంది ఆ విందు అని అంటే, యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క వివాహం జరగబోతుంది పరమందు. అదే గొర్రెపిల్ల వివాహ వివాహ మహోత్సవము అని యెషయా యాభై ఐదు ఒకటి రెండులో, ప్రకటన గ్రంథం పంతొమ్మిది ఆరు ఏడు వచనాల్లో ఆ గొర్రెపిల్ల వివాహ మహోత్సవం గురించి చెప్పడం జరిగింది. కనుక ఆధ్యాత్మికంగా కనుక దీవెనలు పొందుకున్న వ్యక్తిగా నీ విశ్వాసాన్ని కాపాడుకొని, నీ భక్తిని పరిశుద్ధతను కాపాడుకొని బ్రతకగలిగితే అద్భుతమైన ఆ గొర్రెపిల్ల విందులో పాల్గొనబోతున్నావు, ఆ వివాహంలో పాల్గొనబోతున్నావు. మరొక గొప్ప విషయాన్ని ఇక్కడ దావీదుడు తెలియచేస్తున్నారు. అదేమనంటే, యెహోవా హస్తము ఈ పర్వతముల మీద నిలుచును, పెంట కుప్పల్లో వరిగడ్డి త్రొక్కబడినట్లుగా మోయాబీయులు తమ చోటుని త్రొక్కబడుదురు అనేటువంటి ఒక మాట. ఎక్కడుందంటే ఆయన హస్తము పర్వతాల మీద ఉంది అన్నాడు. యెరూషలేము పర్వతాల మీద కట్టబడింది, కొండల మీద కట్టబడింది.
ఒక అద్భుతమైన కార్యం జరగబోతుంది. అదే శిలువ కార్యం. యేసుక్రీస్తు యెహోవా అవతారం అని దీనికి మనం సూచనగా చెప్పవచ్చు. కారణం ఏంటి అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు చేసేటువంటి కార్యాన్ని ఇక్కడ చేసి చెప్తూ ఏమంటున్నాడంటే, ఇదిగో ఆయనే యెహోవా, ఆయనే మా దేవుడు, మనం కనిపెట్టుచున్న యెహోవా ఈయనే. తొమ్మిదవ వచనంలో ఇదిగో మనలను రక్షించునని మనం కనిపెట్టుకున్న దేవుడు, మనము కనిపెట్టుకున్న యెహోవా ఈయనే. మనము ఎవరి కోసం కనిపెట్టాం? యెహోవా కొరకు కనిపెట్టలేదే, యేసుక్రీస్తు కొరకు. యూదులైతే మెస్సీయా అనే యేసయ్య కొరకే కనిపెట్టారు. ఆయనే కదా వచ్చాడు, ఆయనే కదా రావాలి, ఆయనే కదా పంపించబడాలి, రక్షకుడైన యేసుక్రీస్తు వారే కదా అని అంటే అవును, ఆయనే యెహోవా అవతారం. ఆయన మానవుడిగా వచ్చినప్పుడు యేసుక్రీస్తు రూపంలో ఆయన వచ్చాడు. ఆయనకి ఈ పేరు భూమి మీద పెట్టబడింది. కానీ యెహోవా అనగా తండ్రి అయిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడే ఆయన అయి ఉన్నాడు. అందుకే ఆయనే మన దేవుడు అని చెప్తున్నారు. ఆ మన దేవుడు మనతో ఉండే దేవుడు. ఆయన పేరు ఇమ్మానుయేలు అని ఒక బిరుదు ఇవ్వబడింది. ఇమ్మానుయేలు అనేటువంటి మాటకు భాషాంతరమున దేవుడు మనకు తోడు అని అర్థం. దేవుడు నీకు తోడుగా ఉంటాడు అని అర్థం. శిలువ కార్యాన్ని ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, ఈ గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలో జరగాలి అంటే పాపముతో నిండుకున్న మన జీవితాలు, అపవిత్రతతో నిండుకున్న జీవితాలు శుద్ధీకరించబడాలి. శుద్ధీకరించబడితే మనము ఆ యొక్క విందులోనికి వెళ్తాం. అందుకే ఆయన మన కొరకు బలి అయిపోయాడు, శిలువ కార్యాన్ని జరిగించాడు. మరి ఈ రోజున నీ హృదయాన్ని ప్రభుకి పరిపూర్ణంగా అప్పగించి జరగబోతున్నటువంటి అద్భుతమైన కార్యాన్ని, విందును సొంతం చేసుకోవటానికి నీ హృదయాన్ని సిద్ధం చేసుకో. ప్రభువు యెషయా భక్తుడి ద్వారా ఎలా చెప్తా ఉన్నాడు, ఆయన గొప్ప కార్యాలు చేసి ఉన్నాడని. నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేయటానికి ఇష్టపడుతున్నాడు. నిరాశలో ఉన్నావా, కృంగిపోయి ఉన్నావా, కన్నీళ్లు కారుస్తున్నావా? నీ ప్రతి పరిస్థితిని ఆశ్చర్యంగా మార్చేస్తాడు ఆయన. నమ్ము, ఈ వాగ్దానం ప్రభు చేశాడు. ఆ వాగ్దానం నీ పట్ల నెరవేర్చబడుతుంది. ప్రతి బాష్ప బిందువును తుడిచేస్తాడు. నీ కన్నీళ్లను తొడటానికి ఎవ్వరు లేరనుకుంటున్నావేమో ప్రియ దేవుని బిడ్డ, యేసుక్రీస్తు ప్రభువారు నీకోసమే దేవుడయుండి మానవుడుగా వచ్చాడు. నీ కన్నీళ్లను తొడవగలిగిన వాడు ఆయన ఒక్కడే. నీ బాధ ఏంటో, నువ్వు పడుతున్న ప్రయాస ఏంటో, నువ్వు నలిగిపోతున్న పరిస్థితి ఏంటో, ఎంతగా ఇబ్బంది పడిపోతున్నావు, ఇవన్నీ గమనిస్తూనే ఉన్నాడు. ఆయన నీ కన్నీళ్లను తుడిచి నీ కొరకు శ్రేష్టమైన వాటిని అన్నిటినీ సిద్ధం చేస్తున్నాడు. అవిశ్వాసివి కాక విశ్వాసంతో ఉండు, ప్రభువులో నిలకడగా ఉండు, ప్రభు సన్నిధిలో సాగిపోతూ ఉండు. దేవుని గొప్ప కార్యాలు నీ సొంతం చేసుకుంటూ ఉండు. దేవుడి ఈ మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.